హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Aishu vlogs. నేనైతే చాలా బాగున్నానండి, మీరు కూడా బాగున్నైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. సో ఈరోజు మన వీడియో ఏంటంటే మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది అనమాట. సో నా పట్టు శారీస్ అన్నీ కూడా మీతో చూపిద్దాం అనేసి పట్టు శారీ కలెక్షన్ అయితే చేస్తున్నాను అనమాట ఈరోజు. సో వీడియో వచ్చేసి అదండి. సో పట్టు శారీస్ నాతో కొన్ని ఉన్నాయండి, ఎక్కువైతే లేవన్నమాట. సో ఉన్న కొన్నివే మీతో షేర్ చేసుకుంటాను. సో ఇంకా అమ్మ వాళ్ళ ఊర్లో కూడా కొన్ని ఉన్నాయన్నమాట. సో ఇక్కడ నా ప్రెసెంట్ నా దగ్గర ఉన్నటువంటి శారీస్ అయితే మీతో షేర్ చేసుకుంటాను, ఓకేనా? సో స్టార్టింగ్ వచ్చేసి నా పెళ్లి శారీస్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఎందుకంటే నా శారీస్ కట్టడం కానీ శారీస్ స్టార్ట్ కూడా ఇక్కడ నుంచే కాబట్టి. ఇది వచ్చేసి నా పెళ్లి శారీ అండి, ముహూర్తం శారీ అనమాట ఇది వచ్చేసి. సో చాలా బాగుంటుంది, షైనింగ్ వచ్చేసి గోల్డ్ ఉంటుంది అనమాట. ఇంకా మనకు ఇలా ఉంటుంది శారీ, ఆల్ ఓవర్ ఇలానే ఉంటుందండి, ప్లెయిన్ వచ్చేస్తుంది. సో చాలా బాగుంటుంది అనమాట శారీ. అండ్ ఇది బ్లౌజ్ వచ్చేసి నేను రీసెంట్గా స్టిచ్చింగ్ అయితే చేయించుకున్నాను అనమాట. సో ఇందులో బ్లౌజ్ వచ్చేసి అంటే నాకు మ్యారేజ్ అయ్యి 5 ఇయర్స్ అవుతుంది కదా. సో అప్పుడు ఇక ఇలాగ డిజైన్ ఏం లేకుండా శారీలో వచ్చిన బ్లౌజే న్యాచురల్గా కుట్టించేసారనమాట. అంటే హ్యాండ్స్ కూడా పైకి, స్లీవ్స్ పైకి ఉన్నాయి. సో ఇప్పుడంతా ట్రెండింగ్ అది కాదు కదా. సో ఇలా నేనైతే ఇలా స్టిచ్చింగ్ చేయించుకున్నానండి మరి. సో చూసారా ఇలా అనమాట. సో బ్యాక్ అయితే ఇలా వస్తుందండి, చాలా బాగుంటుంది. సో బ్లౌజ్ చూసారా ఇలా ఉంటుందన్నమాట. సో నేను మరీ స్టిచ్చింగ్ చేయించుకున్నటువంటి అన్ని రీసెంట్గా చేయించుకున్నాను అనమాట. సో చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి నా పెళ్లి శారీ అనమాట. సో నెక్స్ట్ ఇది కూడా అంతేనండి, ఇది కూడా నా పెళ్ళి అప్పటిదేనండి ఈ చీర కూడా. సో ఇది కూడా బాగుంటుంది, మొత్తం ప్లెయినే. సో ఈ శారీ ఎందుకు ఇలా పెట్టానంటే నేను ప్రీ ప్లేటింగ్కి ఇచ్చేసాను అనమాట శారీ. ఇది నాకు ఏదో మొన్న పెళ్ళికి అనేసి ఇచ్చాను, బట్ అప్పుడు కట్టుకోలేదనమాట. సో కట్టుకోలేదు, ఎందుకు ఇంకా ఓపెన్ చేయడము, మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడైనా కట్టుకోవడానికి యూజ్ అవుతుంది అనేసి అయితే ఇలాగే పెట్టేసుకున్నానండి శారీ. అందుకే సో ఇందులో బ్లౌజ్ కూడా, సో ఇది కూడా నేను రీసెంట్గా స్టిచ్చింగ్ అయితే చేయించుకున్నాను అనమాట ఈ బ్లౌజ్ ఈ శారీలో కూడా. సో చూసారా ఇలా వస్తుందన్నమాట. సో ఇలా ఉంటుంది బ్లౌజ్, చాలా బాగుంటుందండి. బ్యాక్ అయితే ఇలా వస్తుందన్నమాట. సో ఇదొకటి అనమాట. సో నా దగ్గర పెద్దగా ఏం లేవన్నమాట. సో కొన్నే ఉన్నాయి. నేను ఎందుకంటే శారీస్కి ఎక్కువ ప్రిపరేషన్ ఇవ్వనండి, ఎందుకంటే డ్రెస్సెస్ ఎక్కువ తీసుకుంటున్నాను కాబట్టి శారీస్ అయితే తక్కువే అనమాట. ఎప్పుడో ఒకసారి అలా తీసుకున్నట్టు అండ్ పెళ్ళప్పటివి అలానే ఉన్నాయి. ఇంకా ఉన్నవి కూడా కొన్నే ఉన్నాయి, ఇంకా అమ్మ వాళ్ళ ఊర్లో ఉన్నాయన్నమాట. సో ఇక్కడ ఉన్నవి చూపిస్తాను. సో ఇందులో బ్లౌజ్ అయితే మిస్ అయిందనమాట. సో వెతకాలి, ప్రెసెంట్కి అయితే దొరకలేదు. సో నెక్స్ట్ ఇది అనమాట. సో ఇది కూడా నాకు పెళ్ళప్పటిదే అనమాట చీర. సో చూస్తారా ఇలా ఉంటుంది, బాగుంటాయి. నాకైతే బాగానే అనిపించినాయి అనమాట నా శారీస్. బట్ మీకు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇది వచ్చేసి శ్రీమంతం అప్పుడు అనమాట. నాకు థర్డ్ మంత్ శ్రీమంతం అప్పుడు అమ్మ వాళ్ళు పెట్టాలి కదా, సో అప్పుడు అమ్మ వాళ్ళు తెచ్చిన శారీ అండి. ఇది కూడా చాలా బాగుంది. ఇందులో బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చేయించుకోవాలన్నమాట నేను మరి. అంటే ఇందులో బ్లౌజ్ అయితే బాగానే ఉందండి.
సో ఇలా ఉంటుందన్నమాట. చూడాలి, సెట్ అయితే ఇదే వేసుకుందాం, లేకపోతే బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకోవాలి అనుకుంటున్నాను. సో ఇదనమాట. సో ఈ కలర్ నాతో లేదనేసి అమ్మకి ఈ కలర్ చెప్పాను, ఈ కలర్ తీసుకొచ్చారు. నెక్స్ట్ వచ్చేసి ఇది పింక్, బాగానే ఉంటుంది. ఇది కూడా మధ్యలో ఎప్పుడో ఒకసారి తీసుకున్నా, నాకు గుర్తు లేదనమాట. నేను శారీస్ ఎక్కువ పర్చేస్ చేయను. సో బ్లౌజ్ ఇలా వస్తుంది. బ్లౌజ్కి అయితే హెవీగా డిజైన్ అయితే వేయించుకున్నాను అనమాట. సో ఇలా ఉంటుంది బ్లౌజ్, చాలా బాగుంటుంది. ఈ చీర కూడా నాకు లైక్ అనమాట నాకు. So pink combination, pink with green. Next ఇది నాకు అమ్మ వాళ్ళు ఇచ్చిన చీర అనమాట. పెళ్ళి అయ్యాక 1 ఇయర్కో ఏమో ఒడిబియ్యం పెడతారు కదా, సో అప్పుడు ఇది. సో ఇది కూడా బాగుంటుందండి, కట్టుకుంటే అన్నీ బాగుంటాయి అనిపిస్తుంది చూడడానికి ఏమో. సో ఇలా ఉంటుంది శారీ. సో చాలా బాగుంటుందండి శారీస్ కట్టుకుంటే. ఇందులో బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందన్నమాట. సో శారీలో బ్లౌజే అండి, బాగానే ఉంది ఇందులో బ్లౌజ్, అందుకే నేను ఇంకా ఇదే యూస్ చేసుకుంటాను ఈ శారీలోకి. సో ఇలా ఉంటుంది కాబట్టి బాగానే ఉంది. నెక్స్ట్ ఇది వచ్చేసి నాకు 9 మంత్స్ శ్రీమంతం అప్పుడు అనమాట. సో ఇలా ఉంటుందండి శారీ. ఇందులో బ్లౌజెస్ అన్నీ కూడా మిస్ అయిపోయాయి అనమాట. సో అంటే ఉన్నాయి. సో ఇదండి, ఇది బ్లౌజు ఇలా వస్తుంది. సో ఇందులో కూడా నేను బ్లౌజ్ మళ్ళీ సపరేట్ స్టిచ్చింగ్ చేయించుకోవాలనుకున్నాను అనమాట. సో హ్యాండ్స్ స్లీవ్స్ పైకి ఉన్నాయి. సో చూసారా, ఇలాంటివి మనం వెయ్యం కదా ఇప్పుడు. సో బ్లౌజ్ అయితే బాగానే ఉంది, డిజైన్ అంతా చూస్తారు కదా ఇలా ఉంటుంది. బట్ చేంజ్ చేసుకోవాలనుకున్నాను, ఇదొకటి. నెక్స్ట్ ఇది వచ్చేసి మా అన్న పెళ్ళిలో అనమాట. ఇది శారీ అన్న పెళ్ళిలో తీసుకున్నటువంటి శారీ అనమాట. ఇది కూడా బాగానే ఉంటుంది, కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి combination. Maroon red with white, white అంటే ఫుల్ వైట్ కాదనమాట. సో సిమెంట్ కలర్ అంటుంది కదా, సో ఇలా ఉంటుంది. ఇందులో బ్లౌజ్ వచ్చేసి ఇలా అండి, ఫుల్ మగ్గం వర్క్ హ్యాండ్ వర్కే వేయించుకున్నాను కాబట్టి చాలా బాగుంటుంది. సో చూసారు కదా ఇలా ఉంటుంది. నాకు ఇలాగా ఇష్టం అనమాట హ్యాండ్స్. సో చూసారు కదా ఇలా ఉంటుంది అనమాట, చాలా బాగుంది. బ్యాక్ కూడా ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి రీసెంట్ అండి, ఒక 2 మంత్స్ అయిందనమాట ఈ శారీ తీసుకొని. అంటే అమ్మ వాళ్ళు ఒడిబియ్యం అయితే వేస్తారండి నాకు. సో అప్పుడు తీసుకున్న శారీ ఫుల్ గోల్డ్ కాంబినేషన్ వస్తుందన్నమాట. విత్ బార్డర్ అయితే మనకు కొంచెం హెవీగానే ఉంది. బట్ ఇప్పుడు ట్రెండింగ్ కదా అండి ఇలాంటి శారీస్, గోల్డ్ కాంబినేషన్ శారీస్ అన్ని ట్రెండింగ్లో ఉన్నాయి కాబట్టి నేను కూడా ఇలాంటి శారీ నా దగ్గర లేదన్నట్టు ఇది తీసుకున్నానండి. సెల్ఫ్ వస్తుంది బ్లౌజ్ అయితే, అయినా బాగుంటుంది శారీ. నైట్ టైం ఫంక్షన్ కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా బ్లౌజ్ నాకు ఇన్ని శారీస్ చూపిస్తున్నాను కదా, సో ఏ బ్లౌజ్కి కూడా నేను ఇంత హెవీగా వర్క్ అయితే వేయించుకోలేదన్నమాట, ఇంత కాస్ట్ పెట్టేసి అయితే వేయించుకోలేదు. సో మీకు దగ్గర నుంచి చూపిస్తాను. సో చూసారా, దీనికైతే ఎక్కువ కాస్ట్ ఎక్కువ పెట్టి అండ్ డిజైన్ కూడా ఎక్కువగానే ఓవర్గా వేయించుకున్నాను అనమాట. సో చూస్తారా ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది వేసుకుంటే మాత్రం లుక్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది అనమాట. సో ఇలా అనమాట. ఇది రీసెంట్ ఒక 2 మంత్స్ అయిందండి తీసుకొని. సో హెవీగా డిజైన్ అయితే వేయించుకున్నాను, చాలా బాగుంటుందండి వేసుకుంటే మాత్రం మంచిగా లుక్ అయితే బాగుంటుంది. సో చూసారు కదా ఇలా ఉంటుంది. సో ఇది అనమాట. ఇది సెల్ఫ్ కాబట్టి మీకు అంతగా లుక్ కనపడకపోవచ్చు, బట్ కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకు ప్యూర్ పట్టునేం కాదండి, మిక్స్ అయితే వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది ఇది కూడా. అంటే బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. సో చూస్తారా బ్లౌజ్కి ఇది కూడా డిజైన్ వేయించానండి. అన్నీ కూడా మగ్గం వర్క్ రీసెంట్గా వేయించుకున్నాను అన్నీ కూడా ఎక్కువ. సో ఇలా వస్తుంది, బోట్ నెక్ వస్తుందండి, చాలా బాగుంటుంది. శారీ కూడా చాలా లుక్ ఉంటుందండి, కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. సో ఇలా ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా బాగానే ఉంటుంది. సో ఇదండి, ఇప్పుడు నేనే తీసుకున్నాను, మధ్యలో ఎప్పుడో గుర్తులేదు కానీ. ఇంకా ఇది కూడా బ్లౌజ్కి ఆల్మోస్ట్ అన్నీ కూడా ఈ మధ్యలో తీసుకున్న బ్లౌజెస్ అన్నీ కూడా నేను ఇలానే వేయించుకుంటున్నాను డిజైన్ అన్నీ కూడా. సో ఇది కూడా బోట్ నెక్కే వస్తుందండి, చాలా బాగుంటుంది ఇది కూడా. సో చూసారా ఇలా వస్తుంది, హ్యాండ్స్ ఇలా వస్తాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి నాకు ఫేవరెట్ కలరు, ఫేవరెట్ శారీ అనమాట. బాగుంటుంది, చాలా చాలా బాగుంటుందండి కట్టుకుంటే మాత్రం. ఇది కూడా మా అన్న పెళ్ళిలో అమ్మ వాళ్ళు తీసిచ్చిన చీర అనమాట, అన్న పెళ్ళికి. చూస్తారా చాలా కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ ఉందండి. ఇందులో బ్లౌజ్ వచ్చేసి ఇది నాకు ఇష్టమైన ఫేవరెట్ కలరు, ఫేవరెట్ శారీ అండి. సో ఇదనమాట. ఇంకా లాస్ట్ ఫైనల్ వచ్చేసి ఈ చీర అండి. ఇది కూడా ప్యూర్ పట్టు కాదనమాట, మిక్స్డ్ పట్టు, పవర్ లూమ్ అంటారు కదా, సో అలాగా. సో ఇలా ఉంటుంది. ఇది కూడా కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. ఇందులో బ్లౌజ్ వచ్చేసి సింపుల్గా ఉంది, చాలా సింపుల్ అండి. సో చూసారా ఇలా వస్తుందన్నమాట. సో ఇవి అన్నీ కూడా నా పట్టు శారీస్ కలెక్షన్ అయితే మీతో షేర్ చేసుకున్నాను, ఎందుకంటే చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను అనమాట. సో ఒకసారి పట్టు శారీస్ చూపిద్దాము నా సబ్స్క్రైబర్స్కి అనేసి అయితే ఇంకా ఈరోజు ఫైనల్లీ తీసేసాను వీడియో. అండ్ శారీస్ ఎలా ఉన్నాయి, బాగున్నాయా లేదా ఏదో ఒకటి కామెంట్ అయితే చేయండి అనమాట. బాగున్నా బాగోలేకపోయినా కూడా ఏదో ఒకటైనా కామెంట్ చేయండి. అండ్ నాతో ఎక్కువ కాస్ట్ 10,000 పైన అయితే ఏవి ఎక్కువ లేవు, అసలు ఎక్కువ ఏం కాదు, ఏవీ లేవులేండి, 10,000 లోపలే ఉన్నాయండి శారీస్ కూడా. సో పెళ్ళప్పుడు శారీస్ కొంచెం కాస్ట్ ఎక్కువ, ఇంకా అన్నీ కూడా కొంచెం తక్కువలోనే, తక్కువ బడ్జెటే అనమాట.
సో ఎందుకంటే నేను శారీస్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వనండి, నాకు డ్రెస్సెస్ ఎక్కువ లైక్ చేస్తాను. డ్రెస్సెస్ మనం ఎక్కడికి వెళ్ళినా డ్రెస్సెస్ యూజ్ చేస్తాం కాబట్టి డ్రెస్సెస్ ఎక్కువ తీసుకుంటాను. ఈ శారీస్ అంటే ఏదో ఎప్పుడో ఫంక్షన్, ఏదో పెళ్ళికి అలా ఉన్నప్పుడు మాత్రమే కట్టుకుంటాం కాబట్టి నేను ఎక్కువ తీసుకోను, ఉన్నవే చాలులే అన్నట్టు ఉంటుందన్నమాట. సో ఇదండి. ఎలా ఉన్నాయి శారీస్ తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి మంచి అప్డేట్స్, మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని ప్లీజ్ do subscribe Aishu vlogs అండి. సో మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే ఉంటాను. అంతవరకు వీడియో చూసి కామెంట్ చేయండి, ఓకేనా? Thank you.